కోవూరు నియోజకవర్గం విడవలూరు మండల కేంద్రంలోని పూండ్ల అచ్యుతారెడ్డి నివాసంలో కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బల్లి కళ్యాణ్ చక్రవర్తి మీడియాతో మాట్లాడారు.
కోవూరు నియోజకవర్గంలో జరగడం ఎలా అనిపిస్తుంది?
కోవూరు నియోజకవర్గంలో నిన్న మనకు కొడవలూరు మండలంలో కూడా చెప్పడం జరిగింది. 30 సంవత్సరాల ముందు మా నాన్నగారు ప్రసన్నన్న బై ఎలక్షన్కి ఈ నియోజకవర్గం వచ్చి ప్రసన్నన్న కోసం పనిచేయడం జరిగింది.
ఆ టైంలో మీరు కూడా వచ్చినారు.
నేను అప్పుడు చాలా చిన్నవాడిని. కాకపోతే ఇప్పుడు నాకు 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు అవకాశం వచ్చింది ప్రసన్నతో కలిసి పనిచేసేదానికి. మా నాన్నగారు 2009, 94, 99 ఈ మూడు సార్లు ప్రసన్న గారితో కలిసి ఎమ్మెల్యేగా వాళ్ళిద్దరు కలిసి పనిచేయడం జరిగింది, ఇద్దరు ఎమ్మెల్యేలుగా. సో ఆ కుటుంబంతో మా కుటుంబానికి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. చాలా సంవత్సరాల నుంచి కలిసి పనిచేసి అనేది చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా ఉంది.
మరి ఎలా ఫీల్ అవుతుంది?
ముఖ్యంగా ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన రాజ్యసభ సభ్యులు, మన రీజనల్ కోఆర్డినేటర్, ఇప్పుడు ఈరోజు మన నెల్లూరు ఎంపీ అభ్యర్థి అయిన విజయసాయి రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు చెప్పడం జరుగుతుంది.
ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది?
ఎన్నికల ప్రచారం ఆల్రెడీ మనం అనుకున్న దానికంటే ఒక మంత్ పోస్ట్పోన్ చేశారు ఎలక్షన్ కోడ్. కానీ ఇప్పుడు మనకు ఏప్రిల్లో వస్తాయి అనుకున్న ఎన్నికలు ఇప్పుడు మేకి పోస్ట్పోన్ అవడం వల్ల మాకెప్పుడు ప్లస్సే, మాకు పోస్ట్పోన్ అయినా ప్లస్, పోస్ట్పోన్ కాకపోయినా ప్లస్.
ఇది మీకు ప్లస్ అవనుందా మైనస్?
ఎందుకంటే అఖండమైన మెజార్టీతో గెలవబోతున్నాం కాబట్టి మాకు. కాకపోతే ఇప్పుడు ప్రజల్ని
ఎలా అంత ధీమా వ్యక్తం చేశారు? అపోజిషన్ పార్టీ ఏం అభివృద్ధి చేయలేదు, మేమే గెలుస్తున్నాం, గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
మనము ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు డీబీటీ, నాన్ డీబీటీ కింద ఇంచుమించు 2,79,000 కోట్లు డీబీటీ కింద, నాన్ డీబీటీ కింద 1,55,000 కోట్ల రూపాయలు నేరుగా ప్రజల అకౌంట్లోకి వేయడం జరిగింది. మీరు చూస్తే కూడా ఈరోజు మహిళల్లో కూడా, రైతుల్లో, అలాగే వీళ్ళందరికీ అందరూ ఏమంటారంటే మహిళలు, రైతులు వీళ్ళందరికీ ఓట్లు ఉంటాయని, ఓట్లు లేని పిల్లల కోసం కూడా ఈరోజు మనం నాడు నేడు, గోరుముద్ద, విద్యా కానుక ఇలాగా చెప్పుకుంటా పోతే విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన ఇలాగ అనేక కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు.
ఆడుదాం ఆంధ్ర.
ఇంకా రాబోయే రోజుల్లో మాకు కోవిడ్ వచ్చి ఒక 2 సంవత్సరాలు ఇంకా సీఎం గారు చేయాలనుకున్న కొన్ని ఏం చెప్తాం మనం కొంచెం ఆపుకోవడం జరిగింది. నెక్స్ట్ కోవిడ్లోనే ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేస్తే కోవిడ్ లేకుండా ఇంకా నెక్స్ట్ రాబోయే 5 సంవత్సరాలు ఇంకా చాలా ఆహ్లాదకరంగా పిల్లలకైతేనేమి, అలాగే రైతులకి, మహిళలకి ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయబోతున్నాం.
మరి కోవిడ్ లో చేసిన సేవలు కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, నవరత్నాల పథకాలు కావచ్చు, ఇవన్నీ మిమ్మల్ని గెలిపిస్తాయని ఉన్నారు.
ధీమాగా ఉన్నారు?
తప్పకుండా మీరు ఈ పథకాలనే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కాదు, ఆయన పార్టీ పెట్టిన రోజు నుంచి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు గతంలో కానీ చూసుకుంటే 2004, 2009లో వరుసగా ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. 2014లో కూడా మా పార్టీ జస్ట్ ఒక 1% మార్జిన్తో కొత్తగా రాష్ట్రం ఏర్పాటు జరగడం, అప్పుడు సమీకరణలు సరిగ్గా కుదరకపోక అప్పుడు మిస్ అయిన తర్వాత 2019లో ఒక ప్రభంజనం చూశాడు. ఇప్పుడు అదే విధంగా 2024లో దానికి మించిన ప్రభంజనం ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్నారు, ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉంది?
అద్భుతంగా ఉంది. అంటే ఎన్నికల ప్రచారం అనే కాదు, ఎన్నికల ప్రచారంలో లేనప్పుడు కానీ గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు కానీ ఇదే స్పందన. ఎక్కడ చూసినా మన బడుగు బలహీన వర్గాల కోసం అయితేనేమి, మైనార్టీల కోసం అయితేనేమి, మహిళల కోసం అయితే అనేక పథకాలు ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు. కాబట్టి ఈరోజు అవన్నింటినీ వాళ్ళ ఆశీర్వాదం చల్లని దీవెనలు ఎప్పుడు ముఖ్యమంత్రి గారికి ఉంటాయి కాబట్టి దాంతో ముందుకు వెళ్తారని చెప్పేసి కోరుతున్నాను.
మరి ఇతర పార్టీల వైపు ఎందుకు మొగ్గు చూపుతున్నారు?
ఇతర పార్టీ వైపు ఎవరు మొగ్గు చూపట్ల, గతంలో వాళ్ళు ఆ పార్టీలోనే ఉన్నారు. ఈరోజు వాళ్ళ స్వప్రయోజనాల కోసం మా పార్టీలో చేరి పనులన్నీ చేసుకొని మళ్ళీ ఎలక్షన్ మూమెంట్లో మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ పెయిడ్ ఆర్టిస్టులు అంటారు. సో పెయిడ్ ఆర్టిస్టులు ఈ ఎలక్షన్లు అప్పుడు మేము పవర్లోకి వచ్చినప్పుడు వస్తారు. మళ్ళీ ఇప్పుడు ఈ ఎలక్షన్ సీజన్ కదా, వాళ్ళ సీజన్కి వెళ్ళి కలెక్షన్ చేసుకొని మళ్ళీ ఎలక్షన్ అయినాక మళ్ళీ తిరిగి మా దగ్గరికి వచ్చేదానికి ప్రయత్నం చేస్తారు. అయితే మన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చాలా గట్టిగా చెప్పారు, ఇలా ఈసారి ఎవరైనా అట్లా పార్టీలు వదిలేసి మా పార్టీ రూలింగ్లో ఉందని చెప్పి వస్తే ఒక్కరిని కానీ చేర్చుకోమని చెప్పి చాలా క్లియర్గా ఇందాక మెసేజ్ ఇవ్వడం జరిగింది.
సో నెల్లూరు నుంచి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిలబడబోతున్నారు. మేము ఖచ్చితంగా గెలుస్తామని ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
లేదు, విజయసాయి రెడ్డి గారు వచ్చినాక, అంతకుముందు అనుకుండొచ్చేమో, విజయసాయి రెడ్డి గారు వచ్చినాక ఆయన బాహుబలి 1 సినిమాని వాళ్ళు అనుకున్నారు, బాహుబలి 2 వచ్చారు కాబట్టి సో ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గారు భయంకరమైన మెజార్టీతో గెలవబోతున్నారు.
సో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రత్యర్థి,
మేము ప్రత్యర్థుల గురించి కానీ చెప్పాను, నేను నిన్న చెప్పాను, ఈరోజు చెప్పాను. ప్రత్యర్థులు ఈ మండలాల్లో, గ్రామాల్లో, ఈ పంచాయతీలు, ఈ బూత్లు ఎక్కడున్నా ఎత్తుకునే లోపల ఎలక్షన్ కానీ అయిపోద్ది. మరోసారి ప్రసన్న ప్రమాణ స్వీకారానికి కానీ నాకు తెలిసి వాళ్ళు అన్ని పంచాయతీలు కానీ కనుక మేమైతే పోటీ అసలు అనుకోవట్లేదండి, మేము పరిగణలోకి కానీ తీసుకోవట్లేదు.
వాళ్ళు చెప్తున్న గట్టి పోటీ ఉంటుంది అని.
మేమైతే
మరి మే 13న ఎలక్షన్ జరగబోతున్నాయి, ఏం చెప్తారు ప్రజలు?
ప్రజలకి ఖచ్చితంగా ప్రజలకి చెప్పేది ఒకటే, ముఖ్యమంత్రి గారు చేసిన సంక్షేమ పథకాలు అయితేనేమి, మహిళలకి, బడుగు బలహీన వర్గాలకి, మైనార్టీలకి, ఇంకా మనకు ఈబీసీ నేస్తం అని చెప్పి ఈ మధ్య కొత్తగా ఒక పథకం కానీ ఇవ్వడం జరిగింది. దాంట్లో పేద వర్గాలకు సంబంధించి ఓసీ కులాల్లో ఉన్నా సరే వాళ్ళకి కూడా ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది సంక్షేమ పథకం. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి మీ చల్లని దీవెనలు, ఆశీర్వాదాలు ఎప్పుడు ముఖ్యమంత్రి గారికి ఉండాలి. దయచేసి ఇక్కడ కోవూరులో ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, అలాగే మనకి ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి తప్పకుండా అఖండమైన మెజార్టీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
మరి మే 13న ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ రోజు ఓటింగ్ వేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు?
అంతా సిద్ధం, ఆల్రెడీ ఎప్పుడో సిద్ధం మేము.
కొంచెం గట్టిగా చెప్పండి.
అంతా ఆల్రెడీ ఎప్పుడో సిద్ధం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మళ్ళీ 27వ తేదీ నుంచి మేమంతా సిద్ధం అనేసి అది చూస్తారు. అప్పుడు చూస్తారు అసలు మాస్ మానియా అనేది ఆ రోజు చూస్తారు.
సో బస్సు యాత్ర ఎలా ఉండబోతుంది?
ముఖ్యమంత్రి గారు వస్తుంటే విలేజెస్ లో మీరు కానీ జాగ్రత్తగా ఉండండి, ప్రజలు కానీ తోసేసే పరిస్థితి ఉంది కాబట్టి.
సో బస్సు యాత్ర ఎలా ఉండబోతుంది? మన నెల్లూరుకి ఎప్పుడు రాబోతుంది?
మోస్ట్లీ 4, 5 తేదీల్లో ఉండొచ్చు ఏప్రిల్.
ఎలా ఉండబోతుంది? ఎలా ప్లాన్ చేస్తున్నారు?
అది నేను చెప్తాను, నేను నెక్స్ట్ చెప్తాను. షెడ్యూల్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.